హాయ్! హలో! నమస్తే. Welcome back our channel Bhavani happy family. So అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో అందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు పచ్చి శనగపప్పుతో కర్రీ అయితే చేసుకుందామా? చక్కగా నాన్ వెజ్ తిన్నంత తృప్తిగా ఉంటుందన్నమాట. మనం ఈ కర్రీ చేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి చక్కగా. సో ముందుగా అయితే ఇలా చక్కగా పచ్చిశనగపప్పునైతే మీరు ఎంత తీసుకుంటారో అంత, నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను. సో తీసుకుని శుభ్రంగా దాన్ని అయితే ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకుని అప్పుడు మంచినీళ్ళు వేసుకుని దీన్ని అయితే నానబెట్టుకోవాలండి. చక్కగా నానబెట్టుకుంటే కనుక ఇక ఏ కుక్కరు ఏమీ అవసరం లేదు, చక్కగా నానిపోయి ఉడికిపోతుంది అనమాట. ఇలాగ నేనైతే ఒక త్రీ అవర్స్ అయితే నానబెట్టేసానండి చక్కగాని. సో మనకి ఉడకడానికి కూడా టైం చక్కగా సరిపోతుంది. సో నానిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను. చూసారు, చక్కగా ముక్కు ఇలా అంటే ఇరుగుతుంది. సో ఇలా నానబెట్టుకుంటే సరిపోద్ది ఒక రెండు నుంచి మూడు గంటలు చక్కగాని. సో మనకి కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మస్ట్ అండ్ should కదండి. సో టమాటాలు, టమాటా వేసుకుంటే కమ్మగా ఉంటుందన్నమాట. పచ్చిమిరపకాయలు మీకు ఇంకా ఎక్కువ తీసుకోవాలనుకుంటే తీసుకోండి, కారం ఎక్కువ తినేవాళ్ళు, మేము తక్కువ తింటాం కాబట్టి ఒకటే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మసాలాలండి. చక్కగా దాల్చిన చెక్క, జీలకర్ర, లవంగ మొగ్గలు, అలాగే మరాఠీ మొగ్గ అవన్నీ కూడా తీసుకోవాలి. నూనె, కొత్తిమీర, చక్కగా కారం, పసుపు, అలాగే సాల్ట్, అలాగే పేస్ట్ అండి ఇది. ధనియాలు, జీలకర్ర, అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు, వే చిన్ని దాల్చిన చెక్క ముక్క అవి వేసి ఆడిన పేస్ట్ అనమాట ఇది. సో ఇట్లా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి చక్కగా కడాయి స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుని అది కొంచెం మరిగిన తర్వాత ఈ మసాలాలు అయితే వేసుకోవాలి. మీకు ఇందాక చూపించాను కదా, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, అలాగే మరాఠీ మొగ్గ, జీలకర్ర, ఈ నాలుగు అయితే వేసి ఒక్క క్షణం అయితే ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుని ఒక్క టూ మినిట్స్ అటు ఇటు కదిపి మూత అయితే పెట్టేసుకోవాలి. చక్క ఒక ఫైవ్ మినిట్స్ వాటిని సిమ్ల మీదే మగ్గనివ్వండి. మగ్గి ఉల్లిపాయ మగ్గితే చాలా టేస్ట్గా ఉంటుంది. సో మగ్గిన తర్వాత ఇలా చూసారు కదండి, చక్కగా ఇలా కదిపేసుకుని మనం ఇందులో అయితే కొంచెం టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. సో టమాటాలు ఒక రెండు టమాటాలు అయితే నేను తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. చిన్న సైజేనండి, మీడియం సైజ్ టమాటాలు. సో టమాటాలు వేసుకుంటే కమ్మగా ఉంటుంది కూర, అంతకు మించి ఏమీ కాదు. సో టమాటా కూడా ఒక్క టూ మినిట్స్ మగ్గనిద్దాం. అది కూడా వెంటనే నేను ఒక టూ మినిట్స్ నుంచి వెంటనే మూత తీసేసి అయితే చూసేసాను. టూ మినిట్స్ అయితే సరిపోతుందండి, చక్కగా మగ్గుతుంది. మళ్ళీ మనకి ఎలాగ కర్రీలో ఉడుకుతాయి కాబట్టి అది పచ్చివాసన పోయేదాకా ఒక టూ మినిట్స్ అట్లా మగ్గనిచ్చుకుంటే సరిపోతుంది. సో తర్వాత వచ్చేసి పసుపు, పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలండి. సో పసుపు కూడా చక్కగా మనకి ఆ ఉల్లిపాయకి అన్నిటికి కూడా పసుపు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా! తర్వాత వచ్చేసి మీకు చెప్పాను కదండీ మసాలా. సో, ఆ మసాలా కూడా వేసేసుకుని ఒక స్పూను, అలాగే సాల్ట్ కూడా, సాల్ట్ కూడా కొంచెం ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకుని ఒకసారి కదిపేసుకోవాలన్నమాట. చక్కగా కదిపేసుకుని మళ్ళీ ఒక్కసారి మనమైతే మూత పెట్టుకుందాం. ఆ మసాలా ఇవన్నీ కూడా ఆ ఫ్లేవర్స్ దాంట్లో తగలాలి. తర్వాత మూత తీసేసి మళ్ళీ పచ్చిశనగపప్పు చక్కగా ఇందాక నానబెట్టుకున్నది ఒక గిన్నెలోకి అయితే నేను తీసేసుకున్నానండి. చక్కగా వాటర్ ఏమీ లేకుండా. అది పచ్చిశనగపప్పు కూడా వేసేసుకుని చక్కగా మనం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మొత్తం ఆ కూర అంతా అలా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో! ఇప్పుడైతే మనం ఒకసారి మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలు చక్కగా దాన్ని కూడా మగ్గనిద్దాము. చక్కగా ఉల్లిపాయలు, టమాటాలు వీటన్నిటితో పాటు ఆ పచ్చిశనగపప్పు పప్పును కూడా చక్కగా మగ్గనిచ్చి మూత తీసి చూస్తే ఇట్లా అయితే ఉంటుందన్నమాట చక్కగాని. సో, ఇంకా మనం ఇందులో కారం అయితే వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకోండి. మేము కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి. మీకు నా వీడియోస్ అన్నిటిలో మీకు తెలుసు, కారం, ఉప్పు ఇవన్నీ కూడా తక్కువ తినాలి అని చెప్తున్నాను. సో, తక్కువ తింటేనే హెల్త్‌కి మంచిదనమాట. సో, తర్వాత వచ్చేసి ఉప్పు అయితే ఇందాక మనం కొంచెమే వేసాం కదండి, మళ్ళీ ఇంకొంచెం ఉప్పు అయితే వేసేసుకొని కొద్దిగా కరివేపాకు, అలాగే కొత్తిమీర అవి కూడా చక్కగా వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. ఆ కారము, ఉప్పు ఇవన్నీ వేసినవి అన్నీ కూడా కర్రీకి చక్కగా పట్టేలాగా కదిపేసుకోవాలన్నమాట. సో, వన్ రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, లేకపోతే ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ వన్ ప్రెస్ చేశారంటే, అలాగే నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. ఇక్కడ మా పిల్లలు వచ్చేసి చక్కగా ఆడుకుంటున్నారనమాట రైస్ తింటూ. కర్రీ అవ్వలేదనేసి ఇంకా టమాటా పచ్చడి ఉంటే పెట్టమ్మా తింటామనేసి టమాటా పచ్చడి వేసి పెడితే తింటున్నాడు అనమాట. సో, నేను చేశానండి ఇంట్లో టమాటా పచ్చడి. సో, చూసారు కదండి, ఒక నిమిషం మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల నుంచి తీసిన తర్వాత శుభ్రంగా మగ్గిపోయినాయి. తర్వాత అయితే వాటర్ అయితే తగినంత వాటర్ అయితే వేసుకుని చక్కగా మనకి అవి కొంచెం ఇట్లా నేను ఎలా వాటర్ వేసాను చూసారు కదండి, ఆ పప్పులు అవి ముగి ములిగేలాగా కొంచెం అలా వాటర్ అయితే వేసేసుకుని మూత అయితే పెట్టేసుకోవాలి. తర్వాత అయితే మూత తీసి చూస్తే చూసారా బబుల్స్ లాగా చక్కగా భలే ఎలా వచ్చిందో. సో, నా కర్రీస్లో అయితే ఆయిల్ కూడా కనపడదు. నేను ఆయిల్ చాలా తక్కువ వేస్తాను. మా హస్బెండ్ ఒకవేళ కర్రీస్ వండితే మటుకు ఆయిల్ చాలా ఉంటుంది, కానీ నేను కర్రీస్ వండినప్పుడు అయితే అసలు ఆయిలే కనపడదు, చాలా తక్కువ ఉంటుంది ఆయిల్. సో, తర్వాత వచ్చేసి ఫైనల్గా మన కర్రీ అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి దించేసుకుని వేడివేడి అన్నంలో ఈ వేడివేడి పచ్చిశనగపప్పు కర్రీ వేసుకొని తినేస్తే చక్కగా మనకి నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. నోరు బాగాలేనప్పుడు ఏమన్నా తినాలి ఘాటుగా అన్నప్పుడు ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. సో, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. Bye bye. Please subscribe our channel Bhavani happy family.